ఇంద్రకీలాద్రి మీద వెలసినటువంటి కనకదుర్గా దేవి లలిత త్రిపురసుందరి రూపంలో మనకి దర్శనాన్ని అనుగ్రహించబోతూ ఉన్నది ఈ లలిత సుందరి దేవి ఈ ఈవిడ త్రిపురసుందరి పురాలలో ఉండేటటువంటి సుందరి అంతేకాదు త్రిపురాసుర సంహారం చేసినటువంటి త్రిపురారి అని ప్రఖ్యాతి వహించినటువంటి శివునికి ఇల్లాలైనటువంటి ఆవిడ ఈ త్రిపుర సుందరి రూపంలో ఈవిడే లలిత త్రిపుర సుందరి అనే పేరుతో కూడా పిలుస్తారు ఈ రూపంలో మనకి దర్శనమి ఇవ్వబోతూ ఉన్నది ఈవిడ శ్రీచక్ర అధిష్టాన శక్తి త్రిపురాత్రయంలో రెండవ శక్తికి అధిష్టాన దైవం పంచదశాక్షరి మంత్ర అధిష్టాన దేవత మనం ముందుగా బాల ఉపదేశం అయిన తర్వాత బాల త్రిపురసుందరిగా అమ్మవారిని ఆరాధించుకున్న తర్వాత రెండవ త్రిపురాత్రయంలో రెండవది ఈ లలిత త్రిపురసుందరి ఇక్కడ పంచదశి ఉపదేశం పొందేటటువంటి అధికారం వస్తుంది ఇక్కడికి వచ్చేటప్పటికి ఆ తరువాత షోడశికి ముందు ఉండవలసింది సిద్ధి పొందవలసింది పంచదశి ఈ పంచదశాక్షది మంత్రానికి అధిష్టాన దేవతగా ఉండి తనని కొలిచేటటువంటి భక్తులని ఉపాసకులని అనుగ్రహిస్తూ ఉంటుంది ఇవిడ రూపం ఎలా ఉంటుంది అంటే సచామర రమావాణి సభ్యదక్షిణ సేవిత అనే నామం మనకి నామ సహస్రంలో కనపడుతుంది చామరాలు చేతిలో ధరించినటువంటి లక్ష్మీదేవి సరస్వతీదేవి ఎడమ కుడి పక్కల ఉండి తను సేవించుకుంటున్నారు కుడి పక్కనేమో సరస్వతీదేవి ఉంటుంది ఎడమ పక్కన లక్ష్మీదేవి ఉంటుంది ఇద్దరు వింజామరలతో అమ్మవారికి వీస్తూ ఉంటారు అంటే వారి చేత అటువంటి సేవలు పొందగలిగినటువంటి తల్లి లలితాదేవి ఇవి త్రిపుర సుందరి అనే పదం వాడినా వాడకపోయినా లలిత అనేటటువంటి పేరుతో పిలుస్తూ ఉంటారు ఎవరైతే తొమ్మిది రోజులు దీక్ష చేయడానికి అవకాశం లేని వాళ్ళు ఉంటారో వాళ్ళు ఈ లలితా పంచమి నుండి మొదలుపెట్టి ఆ రోజులు చేసుకుంటారు ఐదు రోజులు అవుతుంది అప్పటికి అలా ఆ దీక్ష చేసుకునే వాళ్ళు ఉంటారు దీనికి అసలు ప్రత్యేకం అమ్మవారిని ఎవరైనా పూజ చేస్తున్నారు అంటే తప్పనిసరిగా ప్రత్యేకమైనటువంటి రోజుల్లో ప్రత్యేక నామాలతో ఆరాధించినా కానీ తరచుగా చేసేటటువంటిది లలితాదేవిగా ఆవిడ్ని ఆరాధించటమే లలిత రహస్యనామ సహస్రంతో కానీ లలిత అష్టోత్తరంతో కానీ లలిత త్రిశతితో కానీ అమ్మవారిని అర్చించటం ఉంటుంది సాధారణంగా ఈ ఏదైతే శ్రీచక్రం ఉందో శ్రీచక్రార్చన చేసేటటువంటి సందర్భంలో లలిత రహస్యనామ సాహస్రమే మనం చేయటం ఉంటుంది ఈవిడ చాలా సాత్వికంగా కనపడేటటువంటి తల్లి లోకాన్ అతీతాన్ లాలయతి పాలయతి ఆవిడ లలీత అంటే లోకాలన్నింటినీ చాలా చక్కగా సుకుమారంగా సున్నితంగా లాలిస్తూ పాలించేటటువంటి తల్లి లలీత చూడండి ఆ పదంలోని ఎంత లలితంగా ఆ సుకుమారంగా సున్నితం అనేటటువంటి అర్థం వచ్చేట్టుందో ఈవిడ చక్కగా మాతృ స్వరూపంలో మనకి కనపడుతూ ఉండేది కోమలత్వం కలిగినటువంటి మాతృమూర్తి ఈవిడ సింహాసనం మీద కూర్చుని నాలుగు చేతుల్లో రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్షుకోదండ పంచతన్మాత్ర సాయ కానీ నాలుగు చేతుల్లోనూ నాలుగు ఆయుధాలని ధరించి మనకు కనపడుతూ ఉంటుంది ఇవన్నీ శత్రువులను భయపెట్టేవి తన భక్తులని ఆదరించి ధైర్యము ఓదార్పు అభయము ఇచ్చేటటువంటివి ఈవిన్ని ప్రార్థించేటప్పుడు ఇవన్నీ కూడా ఉంటాయి ఏమిటండి రాగము అనేటటువంటి తప్పు కదా పాశం ఉండడం క్రోధము అంకుశం అంకుసంధరించడం ఏమిటి అంటే క్రోధం తన భక్తులని బాధించే వాళ్ళ మీద కానీ తన భక్తుల వచ్చేటప్పటికి వచ్చేటప్పటికది తన పట్ల ఆకర్షణగా పనికొచ్చేది ఈ రకంగా భక్తులందరినీ చాలా చక్కగా ఆదరించేటటువంటి తల్లి లలిత పరాధేవ పరాభట్టారిక ఈవిడ ఐశ్వర్యాభీష్టాలని సిద్ధింపజేస్తుంది దుఃఖాలన్నింటినీ తొలగిస్తుంది